Hello all, welcome to karishmaskitchen mummascooking. ఇవాల్టి మన వీడియో వచ్చేసి 2 in 1 video అనమాట. అంటే 2 recipes in 1 video. ఒకటి వచ్చేసి tamataeggcurry, ఇంకొకటి వచ్చేసి దోసకాయ ఎండు చేప కర్రీ అనమాట. చాలామంది గరం మసాలాస్ అని, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి చేస్తున్నారు. అవేం అవసరం లేకుండా సింపుల్గా త్వరగా అయిపోతుంది అనమాట. చూడండి, ముందు టొమాటో eggcurry recipe చూద్దాం. ఇది కట్ చేసి పెట్టుకున్న టమాటోలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవి బాయిల్డ్ ఎగ్స్ అనమాట. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి, ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు. దాని తర్వాత అందులో టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు దానికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, కారం వేసుకొని టమాటాలు మెత్తపడే వరకు మూత పెట్టేసి ఉడికించుకోండి. దేశీ టమాటోస్ అయితే త్వరగా మెత్తపడిపోతాయి అన్నమాట, సాఫ్ట్ అయిపోతాయి. అదే హైబ్రిడ్ అంటే అంతగా అవ్వవు, అంత టేస్ట్ కూడా ఉండదు అనమాట. మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి టమాటాలు సాఫ్ట్ అయ్యాయా లేదా అని చెప్పి. ఒక 5 minutes, 2 minutes, 3 minutes పడుతుంది కదా, అట్లా అనమాట. టమాటాలు సాఫ్ట్ అయ్యాక బాయిల్డ్ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని అందులో వేసేయండి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా అనమాట వాటర్ వేసుకోండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ పట్టవు, టమాటాలోని వాటర్ వస్తుంది కదా బయటికి. సో కొంచెం వాటర్ వేసేసుకోండి. వేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు వండుకోవాలన్నమాట మూత పెట్టేసి. సో చూస్తున్నారు కదా, ఆయిల్ సైడ్స్లో పైన కనిపిస్తుంది. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, కర్రీ రెడీ అయిపోయినట్టే అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. అండ్ మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి దోసకాయ ఎండు చేప కూర అనమాట. కట్ చేసి పెట్టుకున్న దోసకాయ, ఒక టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, బాగా కడిగి పెట్టుకున్న ఎండు చేపలు. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా వేయించుకోండి. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యాక దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి సరిపడా ఉప్పు, కొద్దిగా ఒక పావు స్పూన్ అనమాట పసుపు వేసి కలిపేసుకోవాలి. తర్వాత అందులో ఎండు చేపలు వేసి మూత పెట్టేసి ఒక 1-2 మినిట్స్ పాటు ఉడికించుకోండి. 2 మినిట్స్ తర్వాత సరిపడా కారం వేసి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి దోసకాయ ముక్కలు కొద్దిగా మెత్తపడే వరకు వండుకోవాలన్నమాట. దోసకాయ ముక్కలు మెత్తపడ్డాక కొద్దిగా లైట్గా కొంచెం అనమాట, ఎక్కువ కాదు, కొంచెం వాటర్ వేసుకొని ఈ ఆయిల్ ఏదైతే ఉందో అది పైకి తేలే వరకు వండుకోవాలి. దోసకాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ అయ్యి ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే లెక్క. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. డన్ అనమాట. ఈ 2 రెసిపీస్ ఈ మధ్య చూస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి ఇవి వేసి చేస్తున్నారు. అవేం అవసరం లేదు, అవి ఉంటే ఇంకా ఒరిజినల్ టేస్ట్ ఏముంటుంది. సో ఏం లేకుండా ఇలా సింపుల్గా చేసుకొని చూడండి, బాగుంటాయి అన్నమాట. బ్యాచిలర్స్ కూడా బాగా యూజ్ అవుతాయి అన్నమాట ఈ రెసిపీస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కమెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి.